తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్లు ఒకే అజెండాను ఫాలో అవుతున్నారా? పరస్పరం కలిసి ఒకే దిశగా పయనం చేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు పరిశీలకులు. ఇద్దరు కూడా అధికారం ఉంటే తప్ప అసెంబ్లీలో అడుగు పెట్టని పరోక్షంగా చెబుతున్నారు. అంతేకాదు, ఇద్దరు కూడా అదే పని చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎంపీగా గెలిచినా ఆయన పార్లమెంటుకు వెళ్లకుండా తెలంగాణ కోసం రోడ్డెక్కారు. ఇక ఏపీలోనూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నుంచి ఇప్పటి వరకు వైసీపీ అధినేత జగన్ కూడా సభకు వెళ్లకుండా వ్యవహరిస్తున్నారు. ఈ రెండు విషయాల్లోనూ ఇద్దరి నేతల మధ్య సారూప్యత ఉంది. తాజాగా తెలంగాణలో కేసీఆర్ అధికారం కోల్పోయారు. దీంతో ఆయన వివిధ కారణాలు చెబుతూ సభకు డుమ్మా కొడుతున్నారు. ఎక్కడా ఆయన సభకు వెళ్లడం లేదు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తొలి రోజు వెళ్లి వచ్చేశారు. తరువాత కనిపించలేదు. ఈ నెల ఇరవై ఏడున పార్టీ ఆవిర్భావ సభ ఉంది. ఇక వైసీపీ అధినేత కూడా తనకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప సభకు వెళ్లేది లేదని తేల్చి చెప్పారు. ఈ రెండు పరిణామాలు కూడా దాదాపు సారూప్యతతోనే ఉన్నాయి. మరి భవిష్యత్తం ఏంటి అనేది ప్రశ్న. ఈ విషయంలోనూ ఇద్దరూ కూడబలుక్కున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నేరుగా సంప్రదింపులు చేయకపోయినా వారు వ్యవహరిస్తున్న తీరు మాత్రం అలానే ఉంది. వైసీపీ అధినేత జగన్ ప్రజల్లోకి త్వరలోనే వస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే అది ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉంది. ఇక కేసీఆర్ ఈ నెల ఇరవై ఏడున జరిగే పార్టీ వజ్రోత్సవ సభ ద్వారా కార్యాచరణను ప్రకటించే అవకాశం ఉందని అంటున్నారు. జగన్ విషయంలో ఈ కార్యాచరణకు ఇంకా రెండేళ్ల సమయం పట్టే ఛాన్స్ ఉంది. అప్పటికీ ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుందని అంచనా వేసుకుంటున్నారు. అప్పటి వరకు మౌనంగా ఉండి పార్టీని కాపాడుకునేందుకు ఇరువురు నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తంగా చూస్తే ఇద్దరు స్నేహితులు కూడా ఒకే అజెండాను ఫాలో కావడం గమనార్హం.